ఇక్కడ మిగిలిపోయినటువంటి పనులు కూడా ఎంత మేరకు త్వరగా పూర్తి చేయాలనో చేస్తాము. మా చైర్పర్సన్ గారు చెంచుకుమార్ గారు కానీ, కమిషనర్ కనకారావు గారు, పిడి నాగశివరావు గారు కష్టపడి ఈ దశకు తీసుకొచ్చారు. దీంట్లో నాగశివరావు గారి పాత్ర ఉంది. కష్టపడిన టీముకి రవిశంకర్ గారు కూడా వీళ్ళని మరి అందరినీ వారి యొక్క బాధను చూసి రవిశంకర్ గారు ఏ రోజు కనపడ్డా కూడా ఇదే అడుగుతూ ఉండేవాడు గణేష్ వాళ్ళ యొక్క ఒత్తిడికి. గణేష్ కూడా వ్యాపారం అన్నీ మానేసి ఇదే పనిలో ఉన్నాడు. గణేష్, అనిలు, ఈ టీం మొత్తం, ఈ 192 ఇళ్ల వాళ్ళు మొత్తం కూడా ఈ టీముకి రుణపడి ఉంటారు ఎప్పటికీ కూడా. అంత కష్టపడ్డారు, అంత బాధపడ్డారు, అంత ఆవేదన పడ్డారు. కాబట్టి పేదవారికి ఇల్లు ఇవ్వటం అంటే జీవితంలో అంతకన్నా సంతృప్తి మరొకటి ఉండదు ఏ నాయకుడికైనా. ఒక ఇంటి వాళ్ళని చేయటం అంటే అంతకంటే అదృష్టం మరొకటి లేదు. చిలకలూరుపేటలో అక్కడ 6,500, ఇవి 192, ఇండివిజువల్ 1017, ఇంకా కూడా ల్యాండ్ చూస్తున్నాం. ఎందుకంటే చిలకలూరుపేటలో ఇల్లు లేదు అనేటువంటి ఆలోచన ఏ ఒక్కరికి రానివ్వకూడదు అనేటువంటిది నా యొక్క పట్టుదల. చంద్రబాబు గారి ప్రభుత్వంలో అందరికీ ఇల్లు కట్టించాలి. చంద్రబాబు గారి యొక్క ఆలోచన కూడా అదే, ప్రతి కుటుంబానికి ఒక ఇల్లు ఉండాలి. ఈరోజు దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా హౌసింగ్ ప్రోగ్రాం ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుంది. 19 లక్షల ఇల్లు కట్టాలనేటువంటిది చంద్రబాబు గారి యొక్క కల ఎన్నికల లోపల. కాబట్టి 19 లక్షల కుటుంబాలకి జీవిత కల సాకారం చేస్తున్నారు. మిగిలిపోయిన పనులు కూడా చేస్తాము. కనకారావు గారు, చైర్మన్ గారు బాధ్యత తీసుకుంటారు మిగిలిపోయిన పనులు. నాగేశ్వరరావు గారి పనేమో ఈ రోజుతో పూర్తయింది. అయిపోయిందా? ఇంకా వారం
ఇంకా ఉంది సార్, పని ఉంది వాళ్ళది ఇంకా.
చేరినాక మళ్ళా అది లేదు ఇది లేదు అనకూడదు, నువ్వు చూసుకోవాలి.
అమ్మ లబ్ధిదారులు ఆడవాళ్ళందరూ పైకి రండి, ఒక 10 మంది పైకి రండి ఆడవాళ్ళ లబ్ధిదారులు.
నెక్స్ట్ ఈ వెంచర్ వరకు, ఈ వెంచర్ వరకు. కాబట్టి దీంట్లో అందరూ కష్టపడ్డారు.
అపరంజని, సుబ్బరత్న కుమారి వీళ్ళందరూ రండి పైకి ఒకసారి.
ఆర్యవైశ్య పేదలకి ఇల్లు కానీ, మిగిలిన 42లో 21 కమ్యూనిటీస్ సంబంధించినటువంటి పేదలకు కానీ 192 ఇళ్ళు ఈరోజు ఒకే రోజు గృహప్రవేశం చేయటం చిలకలూరుపేట చరిత్రలో ఎప్పుడైనా చేశారమ్మా? ముందున్నోళ్ళు చెప్పండి.
పుష్ప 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 గారు రండి.
192 ఇళ్ళు గృహప్రవేశాలు ఇదే ఫస్ట్ పేటలో.
రేపు 1000 ఇళ్ళు చేయబోతున్నాం. 52 ఎకరాల్లో 1000 గృహప్రవేశాలు. ఈరోజు దీనికోసం కష్టపడినటువంటి ప్రతి ఒక్కరిని అభినందిస్తూ మన భానుప్రసాద్ గారు, పేలూరు రామారావు గారు, తేళ్ల సుబ్బారావు గారు, మా సీనియర్ నాయకుడు కృష్ణ గారు, శివానంద కుమార్ గారు, మా చైర్మన్ గారు, అదేవిధంగా మా రాజేష్ గారు, సదాశివరావు గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ప్రత్యేకించి మా డిఈ గారు ఇటు రమ్మను, వాణి గారు ఉన్నారు, డిఈ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు Swaruparani గారు ఇద్దరండి. మీ ఇద్దరు కష్టపడబట్టే, నాగేశ్వరరావు గారు మీరు ఇద్దరు ఉండబట్టే మా డిఈ
అబ్బాయి మీరంతా వెనక్కి రండి, ఆడవాళ్ళు ముందుకెళ్తారు, మీరు వెనక్కి రండి ఒకసారి వచ్చేయండి
గారు బాగా కష్టపడ్డారు, ఈఈ గారు బాగా కష్టపడ్డారు, మా పీడీ గారు ఎంత త్వరగా అందివ్వాలనేటువంటి ఆతృతతో పనిచేశారు. నేను వారిని అభినందిస్తున్నాను. ఏఈ లేరు, ఏఈలు
సార్.
ఏఈలను కూడా పేరు పేరున నేను ఏఈల పేరు పేరున ఏఈని కూడా నేను అభినందిస్తున్నాను. ఇద్దరు ఏఈలు, డిఈ, ఈఈ, పీడీ గారు. ఆ 6,500 ఇళ్ళు కూడా టిడ్కో వాళ్ళు పూర్తి చేస్తూ ఉన్నారు. అది కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి పేదవాళ్ళకి గృహప్రవేశాలు చేయించాలి.
సార్
ఆ విధంగా ఈరోజు ఒక పండుగ వాతావరణంలో మా సుబ్బారావు గారు చెబుతున్నాడు, జనం లేరని. నువ్వు ఆ ఇళ్లల్లో వాళ్ళు అందరూ ఇక్కడికి వస్తే ఈ పట్టం ఎవరి ఇంట్లో వాళ్ళు ఏర్పాట్లలో ఉన్నారు.
Sir time.
ఇంత పండుగ వాతావరణంలో ఇంకా మరి ఈరోజు ఎప్పటి నుంచో కన్న కలలు ఈరోజు నిజం చేస్తూ మీ అందరికీ ఇప్పుడు 10 మందికి ఇంటి తాళాలు మీకు స్వాధీనం చేయటం జరుగుతుందని తెలియజేస్తూ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. నూతనంగా గృహప్రవేశం చేసేటువంటి ప్రతి ఒక్కరికి నూతన గృహప్రవేశ శుభాకాంక్షలు. అందరూ సుఖంగా, సంతోషంగా, అభివృద్ధి, ఆరోగ్యంతో ఉండాలని కూడా నేను భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నమస్కారాలు అందరికీ.